ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మీ అందరి దగ్గర డబ్బెత్తుతాడు ఇది జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా అదేవిధంగా నా కుడి నా ఎడం పక్కన సినింటా ఉన్నాడు ఎంపీగా డాక్టరు సౌమ్యుడు మీ అందరికీ తెలిసిన వాడు పరిచయస్తుడు మంచివాడు మంచి మనసున్నవాడు మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ విశ్వాసం నాకుంది అన్నను గొప్ప మెజారిటీతో ఎంపీగా గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా రెండు చేతులు జోడించి మీ బిడ్డ పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు లేని వాళ్ళంతా కూడా ఈ రోజు

ಅಸಲು ಸಬಹುದು ಯಾವದಕ್ಕೆ ಮೆಡಲು ಆ ಎಲೆ ದುರ್ಗ ಕೊಡು ತುಂಬ ಕೊಡಲು